కన్నా, నేను చెప్పింది చెప్పినట్టు రిపీట్ చేయి, okay? One two three three తర్వాత ఏమొస్తుంది?
One two three ఫోర్.
రాంగ్. సరిగా వినట్లేవు. మళ్ళీ చెప్తాను.
అని నేను కరెక్టే చెప్పిన, త్రీ తర్వాత ఫోరే కదా వచ్చేది.
లే, లే, మళ్ళీ ఒకసారి చెప్తా, జాగ్రత్తగా విను. నేను చెప్పింది రిపీట్ చేయి, okay? One two three after three
One two three four కదా.
రాంగ్.
అరే రాంగ్ ఏంది? వన్ టూ త్రీ ఫోర్ కదా.
మళ్ళీ ఒకసారి జాగ్రత్తగా విను, ఓకే? నేను చెప్పింది రిపీట్ చెయ్యి, ఓకే?
నువ్వు చెప్పిందే రిపీట్ చేస్తున్నా నేను.
One two three three తర్వాత
One two three ఫోర్.
బాగా ఆలోచించు.
అరే త్రీ తర్వాత ఫోర్ కదా వచ్చేది, నువ్వు రిపీట్ చేయమని చెప్పినావు.
నేనేం అడిగినా
వన్ టూ త్రీ
నేనేం అడిగినా
నువ్వేం అడిగినావు? నువ్వు నువ్వు చెప్పింది రిపీట్ చేయమని చెప్పినావు. One two three four.
So మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేద్దామా? సరే, జాగ్రత్తగా విను. రిపీట్, నేను చెప్పింది రిపీట్ చేయి, okay? One two three three తర్వాత
One two three త్రీ తర్వాత ఫోర్ అబ్బా.
ఒకసారి తలుచుకుంటూ చచ్చిపోవాలనిపిస్తుంది సార్.
ఓ okay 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 అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
మీకు అర్థమైతే కామెంట్ చేయండి, ఓకే?